అమ్మమ్మ ధర్మం చేయండి అమ్మ, ఒక్కళ్ళైనా ధర్మం చేయండి బాబోయ్. తిని తిని వారం అవుతుంది, ఒక్కళ్ళైనా ధర్మం చేయండి బాబోయ్. కాళ్ళు లేని కుంటాన్ని, మో మూతి లేని మోగాన్ని బాబోయ్. ఏంది వీళ్ళందరూ ఎట్లా చూస్తున్నారు? ఆహా, కాళ్ళు లేదని చెప్పు కదా. అబ్బా ఏంది ఇది? ఆ ప్లేట్ చాలా బాగుంది కదా. ఏంది ఇది? ఏంది ఇది? ఏ ఏ ప్లేట్ ఏం బాగా.
అన్నయ్య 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 నన్ను కూడా చేర్చుకో అన్నయ్య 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 అన్నయ్య.
రే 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 ఎవరా నువ్వు? ఎవరా నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు అసలు?
అన్నం తిని రెండు రోజులు అయింది అన్నయ్య.
నేను తిని వారం అవుతుంది.
నన్ను కూడా చేర్చుకో అన్నయ్య. నీళ్ళు
అసలు ఎవరు నువ్వు? ఎడకొచ్చావింది?
అడుక్కునేవాడిని అన్నయ్య.
నేనే పూరీలు అమ్ముకునేవాడినా?
నేను అడుక్కునేవాడిని నేను అడుక్కునేవాడిని.
నేను అడుక్కునేవాడిని.
నన్ను నీ దాంట్లో చేర్చుకో అన్నయ్య.
ఒరే అటు గొంత ఉంది, అటు గొంత ఉంది, అటు గొంత ఉంది, అటు గొంత ఉంది. అటు ఎందుకు అటు వెళ్ళకుండా ఇటు వచ్చావింది?
అన్నిట్లో అందరూ ఉన్నారన్నయ్య.
ఆ గందులో అందరూ ఉంటే నా దగ్గరికి రావాలా? నేను ఈ గొంతులో నేనున్నాగా.
నువ్వు మంచోడు అని వచ్చా అన్నయ్య.
అబ్బా మరి నీ అంత మంచి కాదులే.
అన్న అన్న చేర్చుకో అన్న, నన్ను కూడా చేర్చుకో అన్న. అన్న
అబ్బో ఈడున్నాడు అనుకో, ఈడిని బేరం పెట్టి మనం డబ్బులు వసూలు చేయొచ్చు. సరే తమ్ముడు, డీల్ ఓకే. నాకు రూ నాకు మూడు రూపాయలు దొరికినాయి అనుకో, నీకు రూపాయి నాకు రెండు రూపాయలు.
నాకు ఐదు రూపాయలు దొరికినాయి అనుకో, నీకు రెండున్నర నాకు రెండున్నర.
సరే నువ్వు ఆ మూలకెళ్ళి కూర్చో, నేను ఈ మూలన కూర్చుంటా. అబ్బా కంచం చూడు ఎంత చండాలంగా ఉందో, అటు చూడు ఎంత నీట్గా ఉందో అసలు. ఛీ.
అమ్మ అమ్మ ధర్మం చేయండి అమ్మ.
అమ్మమ్మ ఎవరైనా ధర్మం చేయండి అమ్మ, అమ్మమ్మ అమ్మమ్మ ధర్మం చేయండి అమ్మ,
అయ్యా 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 ధర్మం చేయండి అయ్యా. అమ్మ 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 ధర్మం చేయండి అమ్మ అమ్మ
ఏ ఏం నట్టబడుతున్నా మీద?
ధర్మం చేయండి, ధర్మం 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 అంతా.
అమ్మ అమ్మ ధర్మం చేయండి అమ్మ ధర్మం చేయండి అమ్మ.
ఒరే రే ఒరే, ఇప్పుడు ఇద్దరం అడుగు ఇద్దరం అడిగాం అనుకో ఇవ్వకుండా పోతారు.
సరే ఇదిగో నేను
నువ్వు వెళ్ళి ఆ మూలన కూర్చో, నేను అడుగుతా, ఇద్దరం సగం సగం తీసుకుందాం.
సరే.
అమ్మమ్మ ధర్మం చేయండి అమ్మ, అడుగు సంబంధం లేదు. ఏంది ఇరవై రూపాయలే? బిబ్బే. ఒరే ఇటారా, ఇరవై రూపాయలు ఇచ్చారు, నీకు సగం నాకు సగం. వెళ్ళి చిల్లర మార్చుకొత్తా, ఆ మూలలో కూర్చోపో నువ్వు వెళ్ళి.
అన్నయ్య అన్నయ్య నువ్వు మోసం చేస్తావు వద్దు,
ఏంది మోసం చేసేది?
నువ్వు ఎక్కువ తీసుకుంటావు వద్దు, నాకు ఇయ్యు.
ఒరే కూర్చోరా,
కూర్చున్నా అన్నయ్య.
నా పాటికి నేను అడుక్కుంటా మధ్యలో వచ్చావు, నన్ను చేర్చుకో అన్నావు.
వచ్చా చేసి అన్న మాట
డీల్ మాట్లాడుకుందామా? దాకా మొత్తం తీసుకునేది ఏందిరా?
వద్దన్నయ్య, నువ్వు తీసేసుకుంటావు మొత్తం.
నీకు సగం నాకు సగం.
సరే అన్న.
పో.
ఇరవై రూపాయలు చూడు ఎట్ట మెరుతున్నాయో, తెల్లగా నిగనిగలాడిపోతుంది నోటు.
రా రా రా, నుంచో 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 నుంచో. అన్నయ్య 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 ధర్మం చేయండి అన్నయ్య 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 అన్నయ్య
నాకేరా?
అన్నయ్య అన్నయ్య.
అబ్బా
ఇగో నా దగ్గర పది రూపాయలు ఉన్నాయి, తల తలా మెరిసిపోతున్నాయి. నీకు ఒక ఐదు, నాకు ఒక ఐదు.
నీకు నా దగ్గర ఇరవై ఉన్నాయి. కాగితం చూడు ఎట్ట మెరుతుందో, మెరిసిపోతుంది చూసావా?
నాది కూడా.
నేను వెళ్ళి చిల్లర మార్చుకొత్తా, నీకు పది నాకు పది.
ఇగో ఈ కూడా బయటకో.
ఇటు ఈ కూడా చిల్లర మార్చుకొత్త ఇటు.
సరే అన్నయ్య.
భలే ఉన్నాయి, భలే ఉన్నాయి. ధర్మం చేయండి బాబోయ్, ధర్మం చేయండి, ధర్మం ధర్మం ధర్మం
అమ్మ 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 ధర్మం చేయండి
ఆగండి ఆగండి ఆగండి,
చేయండి,
అమ్మ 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 ధర్మం చేయండి అమ్మా,
ఏంది అట్ట ఎగబడతారు?
ధర్మం చేయండి, ధర్మం చేయండి.
ధర్మం చేయండి అమ్మా, అమ్మ అమ్మ
ఆగండి ఆగండి, ఎందుకంటే
ఒరే
అమ్మ
ఎగబడుతున్నారు?
ఒరే
అమ్మ అమ్మ ధర్మం చేయండి అమ్మా.
ఒరే నీకు చెప్పానా? ఒరే పో, నువ్వు ఆ మూల పో, పో నువ్వు ఆ మూల పో, నేను
ఎందుకంటే ఎగబడుతున్నారు?
సరే అన్నయ్య.
అడుగుతానన్నాగా.
సరే ఇదిగోండి, ఈ రెండు బ్యాంకులో అయితే మీకు డబ్బులు ఇస్తారు, పట్టుకోండి.
ఏంది ఇది? ఏంది చిత్తు కాగితమా?
చిత్తు కాగితం కాదు, నువ్వు బ్యాంకులో తీసుకెళ్ళి నీకు లక్ష రూపాయలు ఇస్తారు డబ్బులు.
లక్ష తొంభైయా? లక్ష తొంభైయా?
లక్ష ఇస్తారు, తొంభై ఎవరులే ఎగస్తా.
అవునా? ఈ చిత్తు కాగితానికి.
నువ్వు అవి తీసుకెళ్ళి బ్యాంకులో వేయండి ఇద్దరు, సరేనా? దేవుడికి ప్రార్థన చేసుకోండి, దేవుడు మిమ్మల్ని బాగు చేస్తాడు, సరేనా?
సరే అక్కాయ్, సరే అక్కాయ్.
సర్లే.
అన్నయ్య అన్నయ్య ఏంది డాక్యుమెంట్స్ అంటున్నాయి, బ్యాంకులోకి వెళ్తే డబ్బులు ఇస్తారంట.
అబ్బా ఒరే ఒరే రే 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 ఉండు, ఇది అలా పనికిరాలా, అలా పనికిరాలా. మన మొహాన్ని పడేశారు. ఎందుకో తెలుసా? మూతి తుడుచుకోవటాన్ని మన మొహాన్ని పడేశారు.
సరే అన్నయ్య,
వెళ్ళి మూతి తుడుచుకోపో, నాకు వద్దు ఇది.
ఒకసారి ఆలోచించు అన్నయ్య.
రే నీ మూతి తుడుచుకోవడానికి ఇచ్చారని చెప్పా, వెళ్ళి మూతి తుడుచుకోపో. ఇసుకి మా నాకు కోపం తెప్పి మాక, నాకు వద్దు ఇది, నాకొద్దు.
సరే అన్నయ్య, ఒకసారి బ్యాంక్ వెళ్దాం రా అన్నయ్య.
రే రే నాకు కోపం తెప్పి మాకు పో.
అన్నయ్య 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 రా అన్నయ్య, అన్నయ్య రా అన్నయ్య, అన్నయ్య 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 అన్నయ్య.
రే నాకు కోపం తెప్పి మాకు పో అన్న. రే నిన్ను పోడు పో. అబ్బా
రాత్రిపూట.
డబ్బులు చూడు ఎట్ట. ఒరే నిద్రపోతుందా?
నిద్రపోతే బేరాలు అట్టన్నాయి.
ఏ బేరాలు వస్తే మనల్ని లేపుతారుగా.
సరే అన్నయ్య, పాట పాడు అన్నయ్య, ఓ పాట.
పాట నాకు రాదు, నువ్వే పాడరా.
నువ్వే పాడు అన్నయ్య, నాకు రాదు.
సరే మంచి దరువు వేసుకో.
సరే అన్నయ్య,
ఒరే మంచి దరువు వేయాలి.
సరే అన్నయ్య.
అన్నయ్య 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 పాట పాడ మార్చు అన్నయ్య.
ఏందిరా ఏంది ఏంది మార్చనా?
మార్చు
ప్రభువా నా యేసయ్యా.
అన్నయ్య. అన్నయ్య ఈ పాట బాగుంది, కంటిన్యూ చేయ అన్నయ్య.
ఏందిరా? అవునా? నువ్వు తోపురా.
సరే అన్నయ్య.
హల్లెలూయా యేసయ్యా. ఒరే ఇంతకు మించి ఏముండిద్దిరా? ఇంతకు మించి ఏముండిద్ది?
ప్రార్థనకి సరిగ్గా పాడన్నయ్య.
ఒరే ఒరే ఇరవై రూపాయలు నోటేదిరా. డబ్బులు పోయినాయిరా. దొరికినాయి రే.
అన్నయ్య సరిగ్గా పాడన్నయ్య, ప్రార్థనకి వెళ్ళిన కొడతారన్నయ్య.
భలే. కొడతారా? మనల్ని ఎవరురా కొత్తేదా? వస్తే డబ్బులు వేయాలి, లేదంటే మెదలకుండా వెళ్ళిపోవాలి.
సరే అన్నయ్య. సరే అన్నయ్య.
కొడితే మామూలుగా ఉండదు కానీ చెప్పు.
సరే.
డబ్బులు తేడాన్ని మెరుతున్నాయా? ఏ నీ కొత్త కొత్త పాట ఒకటి పాడరా.
నా రాదన్నయ్య, నువ్వే పాడన్నయ్య.
నాకేడొచ్చిందిరా.
పాడు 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 పాడు. మా అమ్మ నాయన. ఏమండి ఈ చెక్ ఏందండి?
ఇదా బ్యాంకులో ఇస్తే మీకు చాలా కోటీశ్వరులు అయిపోతారు. మీరు దేవుణ్ణి నమ్ముకోండి, మీరు ప్రార్థన చేసుకోండి, మీరు కోటీశ్వరులు అయిపోతారు.
అవునా? సరే అండి. అన్నయ్య అన్నయ్య
ఏందిరా
అన్నయ్య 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 లే అన్నయ్య ఒకసారి
ఏందిరా? రే పో, నా నిద్ర వస్తుంది పో.
లే అన్నయ్య.
రే ఆ మూలకలు కూర్చోపో.
అన్నయ్య లే అన్నయ్య ఒకసారి లే అన్నయ్య.
దేనికి?
అన్నయ్య లే అన్నయ్య.
ఏందిరా నువ్వా?
ఇంగో ఇప్పుడే ఒకళ్ళు చూసి లాక్కుపోయారన్నయ్య.
చెప్ప.
ఇది బ్యాంకులోకి వెళితే డబ్బులు వస్తాయంట.
డబ్బులా? ఒరే ఇదిగో ఇది చిత్తు కాగితం.
కోటేశ్వర్లు అవుతామంట అన్నయ్య.
డబ్బులు ఇస్తే వాళ్ళే తీసుకుంటారుగా, మనకెందుకు ఇస్తారా? మూతి తుడుచుకోవడానికి ఇచ్చారు.
ఒక్కసారి అన్నయ్య రా అన్నయ్య, వెళ్దాం బ్యాంకుకి.
ఒరే నా మండి మాగా
బ్యాంకుకి వెళ్దాం రా అన్నయ్య, ఒక్కసారి అన్నయ్య. అన్నయ్య అన్నయ్య
ఇది మూతి తుడుచుకోవడానికి ఇచ్చారు. వెళ్ళి మూలకెళ్ళి మూతి తుడుచుకోపో.
రా అన్నయ్య.
ఏయ్ పో, ఏ పోయ్ పో, నా సంబంధం లేదు పో.
అన్నయ్య తన్ను తన్ను రా అన్నయ్య. అన్నయ్య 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 రా అన్నయ్య.
ఏయ్ పో. రే కొడతా.
అన్నయ్య చెప్తే వినేటట్లు వెళ్ళే కానీ నేను వెళ్తా. సరే.
ఏ దోమలు కొడుతున్నాయా? డబ్బులు చూడు ఎట్ట మెరుతున్నాయా, డబ్బులు చూడు ఎట్ట మెరుతున్నాయా.
ధర్మం చేయండి, ధర్మం చేయండి, ధర్మం చేయండి, ధర్మం చేయండి, ధర్మం చేయండి, ధర్మం చేయండి బాబాయ్, ధర్మం చేయండి, ధర్మం చేయండి, ధర్మం చేయండి బాబాయ్, ఏ అమ్మో ధర్మం చేయండి బాబాయ్.
నా దగ్గర డబ్బులు లేవులే. ఏ ఏంది పదానికి ఇస్తున్నాను నేనులే, నా దగ్గర డబ్బులు లేవులే.
పదివేల రూపాయలు పెట్టి ఫోన్ కొన్నాడు, పది రూపాయలు పెట్టి మీ దుంపలు తెగ. అబ్బా నేను ఆడటం కంటే బొబ్బు ఆడడం. ధర్మం చేయండి, ధర్మం చేయండి.
ఏ ఏ
నేడో చూసినట్టుంది. ఊరే అడుక్కునేవాడా నువ్వా?
నేనే
ఎట్టెట్టయ్యవరా?
ఆ రోజు చెక్కు బ్యాంకుకి వెళ్ళందిరా అన్న చెక్కు తీసుకొని.
కాదులే ఎక్సకాలు చేస్తున్నా, నువ్వు చెప్పు, నిజం చెప్పు, గెటప్ మీద మార్చావు చెప్పు.
కాదులే అన్నయ్య,
ఏందిరా తేకల మీద ఆరెత్తే షర్ట్ వేసుకున్నావారా?
కాదన్నయ్య, కొత్త షర్టింగ్ ముద్ర.
ఏ కాదు, నువ్వేందో కథలు ఆడుతున్నావు చెప్పు, నిజం చెప్పు.
కాదన్నయ్య, నువ్వు కూడా రా చూపిస్తా.
ఏడకు రాను?
పేపర్ తీసుకొని రా బ్యాంకుకి చూపిస్తా.
పేపర్ ఏడుందో రొచ్చు కాలంలో పడేసాను, ముంచెట్టు లేపి ఆడ పడేసాను.
సరే ఎట్ట అన్నయ్య,
ముందే చెప్పొచ్చు కానీ నీ మూత కూడా తుడిచేవాడిని.
ప్రార్థన చేయి అన్నయ్య, వస్తే చెయ్యి.
ప్రార్థన అది అటు చేయాలరా,
మోకాళ్ళే మోకాళ్ళే,
మోకాళ్ళు వేయాలా?
ఇట్రా ఇట్రా మోకాళ్ళే, ఏ మోకాళ్ళే
ఏ లామాకరా. అబ్బా చెప్పు, ప్రార్థన చేయాలా?
ఇట్రా. ప్రార్థన చెయ్యి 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 అట్ట చెయ్యి
ఎట చేయాలరా? ఆ ప్రభువా, ఏందిరా ఏందిరా
అటు చేస్తారా అన్నయ్య?
ఇంకెట చేయాలి
అటుగా లే
బాబోయ్? అమ్మో నా నడ్డేరు కొట్టాడు బాబోయ్.
లే చెయ్యి నీటి చెయ్యి.
ఇంకెట చేయాలరా? నీటి చేయాలా? ప్రభా ఏమన్నావు? ఫోన్ చేస్తావా?
ఏ ఏ అట్ట కాదు అట్ట కాదు అట్ట కాదు, నీట్గా దేవుడు నచ్చేలా చెయ్యి.
ఏందిరా? ఓ my lord, ఎక్కడున్నావు?
ఏ ఏ ఏ ఇట్ట కాదులే కానీ ఆ పేపర్ తీసిరా అట్ట కొట్ట
రొచ్చులో పడేసి అంట మూత తుడుచుకుంటావా?
తీసారా తీసారా
రొచ్చులో పడేసా మూత తుడుచుకుంటావా చెప్పు, తెత్త నీట్గా తుడిచి తుడిచి తెత్త.
తీసారా. ఇగోదా ఇది పట్టుకో, బ్యాంక్కి వెళ్దాం దా, బ్యాంక్కి వెళ్దాం దా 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 దారా దా.
ఏ ఏ రొచ్చుది ఏ ఏ బ్యాంకికా? ఒరే డబ్బులు రాకపోతే నీ పని చదువుతాను రా, ఎత్తే తీసిరేస్తా డబ్బులు రాకపోతే.
సరే అన్నయ్య, కొట్టన్నయ్య తీసుకోదా దా వెళ్దాం.
హల్లెలూయా.
చూసారా ఇప్పుడు ఏమైంది? ఆ పిల్లాడు చెప్పిన మాటలు నమ్మాడు కాబట్టి ఆ యొక్క కాగితం తీసుకుని ఎక్కడికి వెళ్ళాడు? బ్యాంకుకి వెళ్ళినప్పుడు ఆ చెక్కు మార్చి వారి రూపం ఏం చేయబడింది? రూపం మార్చబడింది. అడుక్కునేవాడి స్థితిలో నుండి రూపం మార్చబడింది అనమాట. ఇప్పుడు అక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు? రండి పైకి రండి. ఆ యొక్క చిరిగిపోయిన బట్టలు లేకపోతే మాసిపోయిన బట్టలు తీసేసి వాటన్నిటిని తీసేసి దేవుడు ఎలా చేశాడు? నూతన బిడ్డలుగా దేవుడు మార్చాడు. ప్రార్థనలోకి ఏకీభవిస్తే, ప్రార్థనలో గడిపితే, దేవుణ్ణి కలిగి ఉంటే, దేవుడితో సహవాసం చేస్తే, దేవుణ్ణి వెంబడిస్తే దేవుడు ఆ రీతిగా దేవుడు మార్చేయగలిగిన శక్తిమంతుడు, బలము కలిగిన వాడు దేవుడు. ఈ యొక్క చిన్న స్కిట్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని ఇక సమయం మరి.